సింగంపల్లి, కంజర్లో ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, సిర్పూర్లో ఇండ్ల పట్టాలు ఇవ్వాలి. సిపిఎం ఎల్ మాస్ లైన్ ప్రజాపంథా డిమాండ్. మోపాల్ మండలంలోని సింగంపల్లి, కంజర్ గ్రామాలలో ఇండ్ల స్థలాలు మరియు సిర్పూర్ గ్రామంలో ఇండ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో మోపాల్ తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా యాస్టరిస్క్ నిజామాబాద్ డివిజన్ సహాయ కార్యదర్శి సిహెచ్ సాయగౌడ్ యాస్టరిస్క్ మాట్లాడుతూ, గ్రామంలో నిరుపేదలకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రొసీడింగ్ ఆర్డీఎస్ నెంబర్ బి వే నెంబర్లో ఇండ్ల పట్టాలు ఇచ్చినారని తెలిపారు. కంజర్ గ్రామంలోని సర్వే నెంబర్ ఆరులో లేఅవుట్ ప్లాట్లు చేసి అప్పటి రెవెన్యూ అధికారులు, అప్పటి ఎమ్మెల్యే బాజీరెడ్డి గోవర్ధన్ సమక్షంలో సుమారు డెబ్బై మంది సింగంపల్లి మరియు దాదాపు డెబ్బై కంజర్ గ్రామంలోని పేదలకు ఇండ్ల పట్టాలు ఇచ్చారని తెలిపారు. కానీ ఇప్పటి వరకు సింగంపల్లి, కంజర్ నిరుపేదలకు ఇచ్చిన పట్టాలకు ఇండ్ల స్థలం చూపెట్టకపోవడం సిగ్గుచేటన్నారు. వెంటనే ఇచ్చిన పట్టాలకు ఇండ్ల స్థలం చూపెట్టి ఇల్లు నిర్మించుకోవడానికి పది లక్షల ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత పదమూడు సంవత్సరాలుగా సిర్పూర్ గ్రామంలో దాదాపు యాభై ఐదు నిరుపేద కుటుంబాలు గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారని తెలిపారు. కానీ ఇప్పటి వరకు ఇళ్ల పట్టాలు ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. వెంటనే ఇండ్ల స్థలాలకు ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ప్రతి ఒక్కరికి పది లక్షల ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా చాలీచాలని వసతులతో జీవిస్తున్న ప్రజలకు మౌలిక సదుపాయాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాస్ లైన్ ప్రజాపంథా మోపాల్ మండల కార్యదర్శి దండు గంగమలు, మండల సహాయ కార్యదర్శి మంగల్పాడ్ నారాయణ, ప్రజాపంథా నాయకులు సిర్పూర్ ఎర్రన్న, డప్పు గంగాధర్, పివైఎల్ డివిజన్ కార్యదర్శి దండు మహేష్, మహిళా సంఘం నాయకులు అమూల్య, లలిత, పి డి ఎస్ యు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్క గణేష్, సిర్పూర్, సింగంపల్లి, కంజర గ్రామస్తులు పాల్గొన్నారు.
సిపిఎంఎల్ ప్రజాపంథా పార్టీ మాస్ లైన్గా మోపాల్ తహసీల్దారు దగ్గర ధర్నా చేయడం జరిగింది. ప్రధానంగా రెండు వేల ఇరవై మూడులో ఆగమేఘాల మీద సింగంపల్లి, కంజర్లో రెండు గ్రామాల్లో ఇళ్ల స్థలాలకి పట్టాలు పంచారు గత ప్రభుత్వం వాళ్ళు. కానీ నేటికి భూమిని కబ్జా ఇవ్వకపోవడం ఇది విడ్డూరంగా ఉంది. దాన్ని వెంటనే కబ్జాలకు ఇవ్వాలని చెప్పేసి, కొలతలు చేసి కబ్జాలు ఇవ్వాలని చెప్పేసి ఎంఆర్ఓ గారిని కలిశాం. అట్లాగే సిర్పూర్ గ్రామంలో పదమూడు సంవత్సరాల నుంచి గుడిసెలేసుకొని నివాసం ఉంటున్నాం. అక్కడ అక్కడ ఎన్నిసార్లు ప్రభుత్వాలకు విన్నవించినా, తహసీల్దారులకు విన్నవించినా ఈనాటికి పట్టాలు ఇవ్వలేదు. దయచేసి వెంటనే పట్టాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఇండ్ల శాంక్షన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశాం. ఈ మూడు గ్రామాలలో ప్రధాన సమస్యలు ఉన్నాయి. మురికి కాలువలు కానీ, నీళ్లు కానీ, అట్లాగే కరెంటు కానీ ఈ సమస్యలు ఉన్నాయి. వెంటనే ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని.